అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ అన్ని ఇవాళ ప్రైవేట్ విద్యా సంస్థలు అన్నీ కూడా తన సొంత సిలబస్ను తయారు చేసుకొని వాళ్ళ ప్రింటింగ్ ఇవాళ ఇవ్వడం వల్ల ఇవాళ విద్యార్థులకు ఇవాళ భారం పడుతుంది. ఇవాళ ఎన్సీఈఆర్టీ కనుక ప్రభుత్వం ఏదైతే ప్రింట్ చేసిన బుక్స్ అయితేనో అవే ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం పాటించాలని చెప్పి రూల్స్ నిబంధనలు ఉన్నప్పటికీ కూడా ఇవాళ ఏ ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా కార్పొరేట్ విద్యా సంస్థలు ఎవరు కూడా ఫాలో కాకపోవడం వల్ల అదే ఫీజులు రేట్లు వేసి ఇవాళ విద్యార్థులు కూడా ఆర్థికపరమైన భారం మోపుతున్న విషయం ఇవాళ ముఖ్యమంత్రికి తెలిసినా కూడా చూసి చూడనట్టుగా వ్యవహరించడం వల్ల ప్రైవేటు కళాశాలకు, ప్రైవేటు విద్యా సంస్థలకు లాభం చేకూర్చే పనిని ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇవాళ పెట్టుకున్నాడు కాబట్టి ఆ పెట్టుకోవడానికి ఉద్దేశాన్ని తన దగ్గర పెట్టుకున్నట్టుగా ఇవాళ రాష్ట్రం అందరూ ఇవాళ భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మేల్కొని విద్యాశాఖ మీద ఇమ్మీడియట్ గా రివ్యూ చేయాలని చెప్పి ఏదైతే ఇంటర్మీడియట్ సర్టిఫికెట్స్ ప్రైవేట్ కళాశాలలు వాళ్ళ దగ్గర పెట్టుకున్నారో అది ఇండియా ఇమీడియట్ గా ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మార్పు రావాలి, చాలా ప్రైవేట్ కళాశాలలు ఇవాళ బి కేటగిరీ సీట్లు అన్ని లక్షలాది ఫీజులకు అమ్ముకుంటామని చెప్పి గతంలో గగ్గోలు పెట్టిన రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఎంసెట్ మీద, ఇంజనీరింగ్ కళాశాల మీద ఒక్కరిని కూడా పెట్టలేదు. ఇప్పటికే అసలు కౌన్సిలింగ్ డేట్ రాక అప్లై ఏ కేటగిరీ సీట్లు ఎవరు అప్లై చేయకముందే ఇవాళ బి కేటగిరీ సీట్ల కోసం ప్రతి కళాశాల కూడా ఇవాళ ఇంజనీరింగ్ కాలేజ్ అందరూ విద్యార్థుల దగ్గర సర్టిఫికేట్ తీసుకుని ఇవాళ వాళ్ళ దగ్గర పెట్టుకుంటా ఉన్నారు. ఒక్కొక్క విద్యార్థుల దగ్గర 10 లక్షలు 15 లక్షలు ఇవాళ డొనేషన్ల పేరు మీద ఇవాళ అందరినీ ఇవాళ వేధింపులుగా గురి చేస్తా ఉంటే ముఖ్యమంత్రి చూసి చూడనట్టుగా ఉండడం వల్ల ఇవాళ వందల కోట్ల రూపాయలు ఇవాళ చేతులు మారుతా ఉన్నాయి. అక్రమంగా ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలు సంపాదిస్తా ఉంటే ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ ఇలాంటి ఆర్థికపరమైన భారం విద్యార్థుల మీద పడద్దని ఆలోచన ఈ ముఖ్యమంత్రి ఉందంటే ఇప్పటికే విజిలెన్స్ కమిటీలు పెట్టి తనిఖీ చేయాల్సిన ముఖ్యమంత్రి గారు ఇవాళ మౌనంగా ఉన్నారంటే ఇవాళ ప్రైవేటు కళాశాల యాజమాన్యాల అసోసియేషన్ నుంచి ఇవాళ ఎంత ముడుపులు ముడుతున్నారు కాబట్టి ఇవాళ మౌనంగా ఉన్నారని చెప్పి ఇవాళ రాష్ట్రంలో ప్రతి ఒక్క మేధావులందరూ కూడా ఇవాళ ఆలోచన ఇస్తా ఉన్నారు. నిజంగా ముఖ్యమంత్రి అలాంటి ఆలోచన లేకపోతే తక్షణమే విద్యాశాఖ మీద, ఇంజనీరింగ్ కళాశాల కౌన్సిల్ మీద రివ్యూ నిర్వహించి బి కేటగిరీ సీట్లను కూడా ఇవాళ కౌన్సిల్ ద్వారా నిర్వహించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కనుక కార్యాచరణ ఇవ్వకుంటే బీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరఫున ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం. పేద విద్యార్థుల పక్షాన బీఆర్ఎస్ విద్యార్థి విభాగం కొట్లాడుతుంది. పేదలకు న్యాయం జరిగే కోసం, పేదలకు విద్యా నాణ్యత, పేదలకు విద్యా ఆర్థిక భారం కాకుండా ఉండటానికి బీఆర్ఎస్ విద్యార్థి విభాగం కేసీఆర్ గారి సూచనల మేరకు ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం. విద్యార్థులకు, పేద విద్యార్థులకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.